కరెక్ట్గా ప్లాన్ చేయండి. కంట్లో పొడి చేయాలి. ఇంతకీ ఆడెక్కడున్నాడు రా?
முத்துக்கள் சிரிக்கும் நிலத்தில் தித்திக்கும் நினைப்பை விதைக்கும் பொன்மகள் வந்தாள்.
ఏం వందాల్? పద చూద్దాం.
பொருள் கோடி தந்தாள்.
వీడా?
பொன்மகள் வந்தாள், பொருள் கோடி தந்தாள், பூமேடை வாசல் பொங்கும் தேனாக.
అన్నయ్య!
మధ్యలో ఆడెందుకు?
అన్నయ్య, వీడి గోలేంటో చూడు. ఈ తమిళ పాటలు భరించలేకపోతున్నాను. ఈ సాంబార్ గాడిని బయటికి పొమ్మను.
ఏంటి సాంబారా?
లేదా అన్ని మూసుకుని కూర్చోమని చెప్పు.
నేను సాంబార్ కదే, నువ్వే గుల్టీ.
పోరా పుస్కి.
పుస్కియా? చైనీస్ మోహన్ నువ్వు.
చనువిచ్చాను కదా అని ఎక్స్ట్రాలు చేతురే, చీరేస్తాను.
ఇలా రివర్స్ అయిపోయాను డార్లింగ్.
నువ్వు వెళ్ళమ్మా.
అది పోన్లే డార్లింగ్, నువ్వు నన్ను కొట్టినందుకు నేనేం ఫీల్ అవట్లే, నువ్వు బాధపడకు.
నిన్ను కొట్టినందుకు కాదురా, అది ఈరోజు నన్ను అన్నయ్య అని పిలిచింది. ఆ పిలుపు విని ఎన్ని సంవత్సరాలైందో.
పోన్లే డార్లింగ్, నువ్వు హ్యాపీ అయితే నేను హ్యాపీ.
ఎక్కడ్రా?
అండర్గ్రౌండ్ అని చెప్పాను కదా మాయా, ఫోన్ మాట్లాడకూడదు పెట్టే.
నీ మెంటల్ నా కొడుకు.
చెప్పు డార్లింగ్.
నిజంరా, నా చెల్లెలంటే నాకు ప్రాణం.
చిట్టి గారు ఉన్నారండి?
వెయిట్ చేయండి. నిజం.
హాయ్ సతీ.
మీరు చెప్పినట్టే పేపర్లో యాడ్ ఇచ్చాను. ఒరే బుజ్జి, నువ్వు ఎక్కడున్నా వచ్చే, చిట్టి వెయిటింగ్ అని.
చాలా thanks సతీ. నాకైతే బుజ్జిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉంది. అవును, మీరిద్దరు కలిసి ఫోటో ఏదైనా తీసుకున్నారా?
ఫోటో అంటే తీశారు కానండి, మన కెమెరా కాదండి.
సరే, నెక్స్ట్ ఏం చేద్దాం?
నా దగ్గర ఇంకా చాలా ప్లాన్లు ఉన్నాయి, రండి చెప్తాను. రండి.
గత 12 ఏళ్ల ఎడబాటు తర్వాత బుజ్జి ఇక్కడే మన హైదరాబాద్ లో ఉన్నాడని తెలిసి తనని ఎలా పట్టుకోవాలో తెలియక, ఎలా కలుసుకోవాలో తెలియక మన రేడియో మిర్చికి వచ్చారు బుజ్జి దిల్ కా ధడ్కన్ చిట్టి మరియు అతని ఫ్రెండ్ సత్తి.
ఒరే బుజ్జి, ఎక్కడున్నావురా? నేను సత్యన్ రా. నువ్వు ఎక్కడున్నా సరే రేడియో మిర్చి సరే రా. నువ్వు చిట్టి గురించి ఏం టెన్షన్ పడకరా, చిట్టి నా దగ్గర ఉందిరా. ఒరే చిట్టితో మాట్లాడరా.
Bujji, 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 where are you, where are you, where are you?
ఈరోజు మా పెళ్లి రోజు. ఒకప్పుడు ఇదే రోజు నేను మా ఆవిడ గుడికి.
బుజ్జిగాడు శివన్న కాంపౌండ్లో దూరాడా?
అవును.
ఈ యాంగిల్ కొత్తగా ఉందిరా.
ఇవాళ లేకపోయింటే శివన్న నేసేవాళ్ళం.
ఆడటువైపు ఎందుకు జంప్ అయ్యాడో ముందు ఫోన్ చేసి కనుక్కో.
ఏంటి కనుక్కునేది? ఎప్పుడు ఫోన్ చేసినా అండర్ అండర్ అన్నాడు. ఆడు మనకే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నాడు, నాకేం తెలుసు.
₹1 కోటి పెట్టి కొనుక్కుని మనమే శివన్నగాడికి ఆయన్ని బాడీగార్డుగా పంపినట్టుగా ఉందిరా. నేను చాలాసార్లు నమ్మక ద్రోహం చేశాను. అబ్బా, ఈ యాంగిల్లో ఎప్పుడు చేయలే. ఎట్టంటోండి ఇంకా ఉంచకూడదురా. ఆ శివన్నగాడి కంటే ముందు ఇన్నేసేయాలి.
రేయ్, మాచిరెడ్డి ఎక్కడ?
తెలీదన్నా.
ఎక్కడ కనిపిస్తే అక్కడే నరికి పారేస్తానని చెప్పు.
అలాగన్నా.
అప్పటి పోడు పోడు పోడు.
నువ్వంటే నాకు అస్సలు నచ్చదు,
తెలుసు. ఏ
కానీ ఈరోజు కొంచెం నచ్చావు. మా అన్నని కాపాడమని తెలిసింది. Thank you so much.
నువ్వు ఖచ్చితంగా కొడతానంటే ఒక మాట చెప్తాను.
చెప్పు.
మరి నువ్వు కొట్టాలి.
అస్సలు కొట్టను, చెప్పు.
I love you. Non ఉన్నాయి కాదలిక్రేన్. ఏదో చెప్పు. ఊను ఊహను.
ఊ అనవే, ఊ అను. మంచి మూడ్లో ఉన్నాను కాబట్టి బతికిపోయావు. బచ్చకాయ సాలా, మళ్ళీ కాలు ఇర్చేసేదాన్ని. మోహన్ చూడు. ఏయ్, నువ్వు కుంటోడుగానే బాగున్నావురా రే.
రే హౌలెక్కెల్లా, ఇటు రారా.
డార్లింగే,
ఏం చేస్తున్నావురా అక్కడ?
ఏదో నా ప్రయత్నాలు ఏదో నేను చేస్తున్నాను డార్లింగ్. మెల్లగా దాంతో I love you చెప్పించడానికి ట్రై చేస్తున్నాను.
నా చెల్లెలు నీకు I love you చెప్తే ఏం చేస్తావురా? చెప్పరా.
నరికేస్తా.
ఏమన్నావు?
నువ్వు కరెక్ట్గానే విన్నావు. అది I love you చెప్పిన మరుక్షణం నరికేస్తాను దాన్ని.
ఏ
అది బుజ్జిగాడి కోసం వెయిట్ చేయాలి. బుజ్జిగాడే దాని మొగుడు. మధ్యలో నాలాంటి గొట్టంగాడికి I love you చెప్తే నరకాలా వద్దా?
I am fully convinced. నువ్వు చెప్పింది 100% కరెక్ట్. ఏంటమ్మా?
నేను చెల్లి చెన్నై వెళ్తున్నాం.
ఎందుకమ్మా?
నా ఫ్రెండ్ పెళ్ళుంది.
ఎవరైనా తోడు తీసుకెళ్ళమ్మా. రే రంగా.
ఎవరు వద్దు, మేమే వెళ్తాం.
చూడమ్మా, మనకు థ్రెట్ ఉంది, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. కేర్ఫుల్గా లేకపోతే ఎలా?
కేర్ఫుల్గా ఉండాల్సింది నువ్వు, మేం కాదు.
డలి, నేను చెన్నై వెళ్తున్నాను, నీకైనా పని ఉందా?
రే సాంబార్, నువ్వు ఎదవ డ్రామాలు ఆడొద్దు. నాకు ఏ తోడు అక్కర్లేదు, నేను వెళ్తున్నాను.
నీ చెల్లుంది చూడు డలింగ్, అమ్మాయిల్లో హై అండ్ మోడల్ డలింగ్. దీన్ని కన్విన్స్ చేయడం అంత ఈజీ కాదు. Sorry sir.
ఏరా, అంత రెడీయా?
నీ గురించి వెయిటింగ్.
దానికి ఫోన్ చేసావా?
లేదు, ఇంకా చేయలే.
చెయ్యి చెయ్యి, త్వరగా చెయ్యి.
చేస్తాను.
మొద్దు.
10 గంటలకల్లా నేను ఇంట్లో నుంచి వచ్చేస్తాను.
ఏ స్టూపిడ్, మిస్ అవ్వద్దు. ఎవడు అడ్డొచ్చినా తోసుకుని వచ్చేయ్.
ఓకే,
టైం అయిపోతుంది. వచ్చేసిందా? Good good good. Come, రా రా రా, Time అవుతుంది.
okay okay.
ఎక్కు ఎక్కు ఎక్కు, పోనీ రండి. రా రా రా.
அந்த கல்யாணத்தை நிறுத்துங்கடா.
వంశీ, నువ్వు భయపడకు, తాళి కట్టు.
వచ్చేస్తున్నారు వాళ్ళు, వచ్చేసారు. నాకు భయంగా ఉంది.
కట్టు, భయపడొద్దు, చెప్తున్నాను కదా, తాళి కట్టు, కట్టండి.
வந்துட்டாயா அண்ணன் வந்துட்டான். எப்ப பகல் பிகல் விட்டுக்க முடாய்.